Hi, welcome to Niha's Cave. ఈ నాన్ వెజ్ వీక్లో సెకండ్ రెసిపీ వచ్చేసి మటన్ పాయా కర్రీ. ఇది ప్రెషర్ కుక్కర్లో చేయబోతున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ ముక్కలన్నిటికీ పసుపు, ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దీని మీద ఉన్న డర్ట్ మొత్తం పోతుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, chilli powder, mutton masala, salt and ginger garlic paste. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకుందాం. ప్యాన్ వేడైంది కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఆయిల్ యాడ్ చేద్దాం. బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఇది మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే గ్రైండ్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం టొమాటో యాడ్ చేసుకుందాం. టొమాటో బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. పసుపు కూడా వేసేద్దాం. మనం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఓకే, గ్రేవీ మొత్తం బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మేకకాళ్ళు యాడ్ చేసుకుందాం. మేకకాళ్ళు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేద్దాం. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇది ఉడికించుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎంతవరకు ఉడికిందో. చూసారు కదా, ముక్కలైతే సగం ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి మనం త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇవి ఇలా సగమే ఉడకాలి, అప్పుడే నెక్స్ట్ ప్రాసెస్ చేసేటప్పటికి మెత్తగా అయిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు మనం ఇందులోకి ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుందాం. మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది నైన్ టు టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మటన్ మసాలా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసే ముందు విజిల్ సౌండ్ వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఒకవేళ విజిల్ సౌండ్ ఇంకా వినిపిస్తుంటే అప్పుడే ఓపెన్ చేయకూడదు. విజిల్ సౌండ్ రావట్లేదు కాబట్టి నేను ఇంకా ఓపెన్ చేసేస్తున్నాను. వావ్, చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, ఇది బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, వేడి వేడి మటన్ పాయా రెసిపీ ఎలా చేసుకోవాలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you for watching. Please do subscribe my channel.